నా ప్రియమైన బిడ్డ, విను. ప్రపంచం నీపై తీర్పులు తీర్చవచ్చు. మనుషులు నిన్ను వదిలేశారని అనిపించొచ్చు. కాని నా ప్రేమ మాత్రం నీ మీదే ఉంటుంది. నువ్వు తప్పిపోయినట్టయినా, దారి తప్పినట్టయినా, బలహీనతలో పడిపోయినట్టయినా నేను నిన్ను విడిచిపెట్టను. నీవు ఎంత దూరం వెళ్ళినా నేను నిన్ను వెతుకుతూనే ఉంటాను. ఇది మాట కాదు బిడ్డా, ఇది నా హృదయం. ఎందుకంటే నువ్వు నా సొంత ప్రాణానివి. నా చేతుల్లోంచి నిన్ను ఎవరూ లాగలేరు. నీ తప్పులు నా ప్రేమను మార్చవు. నీ బలహీనతలు నా కరుణను తగ్గించవు. నీ చీకట్లు నా వెలుగును ఆపలేవు. దేవుని ప్రేమ నుండి మనలను ఏదీ వేరు చేయలేదు. రోమా ఎనిమిది ముప్పై తొమ్మిది. కాబట్టి నా బిడ్డ, ఎక్కడ ఉన్నా, ఎలాంటి